నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలికి మహిళా సాధికార అవార్డు. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం కేంద్రంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో బోధనా సిబ్బంది ప్రత్యేక ప్రతిభావంతురాలైన లీనారాయ్ మహిళా సాధికారక అవార్డు పొందినందుకుగా కళాశాల ప్రిన్సిపల్ ఉషాదేవి అభినందించారు. ఈ నేపథ్యంలో ప్రిన్సిపల్ ఉషాదేవి మాట్లాడుతూ, లీనారాయ్ చెన్నైకి చెందిన 12 టీవీ మరియు మ్యాగజైన్ సంస్థ వారిచే దక్షిణ భారతదేశ మహిళా సాధికారిక అవార్డును అందుకున్నారన్నారు. ఈ బహుమతికి తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు రాష్ట్రాల నుండి 6,000 మంది వివిధ విభాగాల్లో నైపుణ్యం ఉన్న మహిళలు పోటీ పడ్డారన్నారు. ఈ నెల 6వ తేదీన లీనా చెన్నైలో అవార్డును అందుకున్నారన్నారు. అసాధారణమైన బోధనకు గాను లీనా అవార్డును అందుకున్నారన్నారు. ప్రత్యేక ప్రతిభావంతురాలైన లీనా రాయ్కు మంచి బోధనా నైపుణ్యం గలవారని అన్నారు. లీనా ఇప్పటికే సావిత్రిబాయి పూలే అవార్డును పొందుకున్నారని గుర్తు చేశారు. అనంతరం లీనా రాయ్కు సాలువా కప్పి ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో బోధనా సిబ్బంది రిజ్వానా, ముత్తుకుమార్, హేమావతి, వందన, జోష్నా, హర్ష, లోకనాథం, మేఘవరం, బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ ఎవరు?
ఏ వాళ్ళు అక్కడ కదిలినారా పిల్లలు, పని ఆగిపోతుంది.
ఓకే.
సత్యవేడు కాలేజ్ నుంచి ఇలా ఉమెన్ ఎంపవర్మెంట్ కింద మా ఫ్యాకల్టీకి ఉమెన్ అచీవర్స్ అవార్డు రావడం అనేది మా అందరికీ గర్వకారణము. సో మా ఫ్యాకల్టీ సౌత్ ఇండియా లెవెల్లో ఈ ఉమెన్స్ అచీవర్స్ డే అచీవర్స్ అవార్డుని పొందడము అనేది ఇది మా కాలేజ్కే గర్వకారణము. మా స్టూడెంట్స్కి, మా స్టాఫ్ అందరికీ కూడా ఇది ఒక, I mean, మోటివేషన్గా తీసుకుంటాము.
నమస్తే, నా పేరు ఎం లీనా రాయ్. నేను పాలిటెక్నిక్ కాలేజ్ సత్యవేడులో లెక్చరర్గా, ఈసీఈ డిపార్ట్మెంట్లో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. 16 ఇయర్స్ నుంచి పాలిటెక్నిక్ కాలేజ్లో వర్క్ చేస్తున్నాను. రీసెంట్గా జూలై 6న చెన్నైలో సైవా అవార్డు నాకు ఇచ్చారు. విన్నర్గా అనౌన్స్ చేసి ఇచ్చారు. సైవా అంటే South India Women's Achiever Awards. మన టాలెంట్, మన దేంట్లో టాలెంట్ ఉంది, not only in education, various ఫీల్డ్స్లో కూడా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, దానివల్ల నన్ను సెలెక్ట్ చేశారు. అవుట్ ఆఫ్ 60,000 అప్లికేషన్స్లలో 300 అప్లికేషన్స్ని వాళ్ళు సెలెక్ట్ చేశారు. అందులో మన ఏపీ నుంచి అవుట్ స్టాండింగ్ ఎడ్యుకేటర్గా నా అప్లికేషన్, నా నేమ్ అనేది నామినేట్ అయ్యి నన్ను విన్నర్గా అనౌన్స్ చేశారు. నేను ఈ కాలేజ్ నుంచి సెలెక్ట్ అయిన దానికి చాలా హ్యాపీగా ఉన్నాను.